అమృతా ప్రీతం ఈమె మొదట సాహిర్ లుధియాన్వీని చూసింది, కలిసింది లాహోర్లో ఒక కవి సమ్మేళనంలో. అప్పటికి ఆమెకు వివాహం జరిగి ఇద్దరు పిల్లలు మరియు విడాకులు కూడా తీసుకొని ఉంది. సాహిర్ తనికంటే కొద్దిగా చిన్నవాడు కూడా. ఆ కవి సమ్మేళనంలో సాహిర్ లుధియాన్వి కవిత్వం ఆమె మనసుకు మత్తు పానీయంలా అనిపించింది. ప్రతి పదంలో మానవత్వం, ప్రేమ, సత్యం ప్రతిధ్వనించింది. అతని కవిత్వం విని ఆమె హృదయం అలవోకగా తేలిపోయింది. వారిద్దరి మధ్య ఒక నిశ్శబ్దమైన కానీ లోతైన బంధం ఏర్పడింది. సాహిర్ లుధియాన్వి లాహోర్లో అమృత ఇంటికి వచ్చేవాడు. అక్కడ మౌనంగా కూర్చొని సిగరెట్స్ తాగేవాడు. అమృత ప్రీతం అతనికి చాయ్ తయారు చేసి మాటల కన్నా అతని నిశ్శబ్దాన్ని ఆస్వాదించేది. వారి ప్రేమకు అనేక అడ్డంకులు. సాహిర్ లుధియాన్వి బయటపడే స్వభావం కాదు. అమృత అప్పటికే ఒక అసంతృప్త వివాహంలో చిక్కుకుపోయి ఉండటం, ఆ కాలంలో సమాజం ఇలాంటి బంధాలను అంగీకరించకపోవటంతో వారి అనుబంధం ఆగిపోలేదు, కానీ కోరికలోనే నిలిచిపోయింది. అమృత ప్రీతంకు మొదట చిన్న వయసులోనే ప్రీతంతో వివాహం విఫలమైన, తరువాత సాహిర్తో అనుబంధం అసంపూర్ణమైన, ఆ తరువాత చిత్రకారుడు ఇమ్రోజ్తో సహచర్యం లభించినప్పటికీ అమృత ప్రీతంకు సాహిర్ లూధియాన్వియే మొదటి శాశ్వత ప్రేమ. ఇందుకు సాక్ష్యం ఆమె ఆత్మకథ రసీదీ టికెట్లో చెప్పిన సాహిర్ లుధియానీ తాగిన సిగరెట్ పీకల జ్ఞాపకమే. ఆమె ఏమి రాసింది అంటే, సాహిర్ నా ఇంటికి వచ్చినప్పుడు ఎక్కువగా మౌనంగానే ఉండేవాడు. వరుసగా సిగరెట్లు తాగేవాడు. అతను మాట్లాడటం తక్కువే. నేను కూడా నిశ్శబ్దంగానే ఉండేదాన్ని. అతను వెళ్ళిపోయిన తరువాత అతను తాగిన సిగరెట్ ముక్కల్ని దాచుకునేదాన్ని. తరువాత ఒంటరిగా ఉన్నప్పుడు ఆ ముక్కలను మళ్ళీ వెలిగించి పొగ తాగేదాన్ని. అలా తాగితే అతని పెదవుల్ని తాకినట్లు అనిపించేది. విన్నారు కదా, అమృతా ప్రీతం సాహిర్ లూధియానీ గురించి తన ప్రేమను ఏ విధంగా తన ఆత్మకథలో వ్యక్తపరిచిందో. చిన్న అలవాటు ఆ మౌనానురాగానికి అమృత ఇచ్చిన పవిత్ర రూపం. ఇది అమృత జీవితంలో అసంపూర్ణ ప్రేమ కథ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Subhani, Khayaal Subhani. Thank you.